ఈ సీజన్లో మోస్ట్లీ మనకు వచ్చేది సీజనల్ డిసీజెస్ ఏమి? సీజనల్ డిసీజెస్ ఏమి? ఓకే, ఇంకా విష జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్. ఓకే, కొన్ని ఈ జ్వరాలు దానికంటే అన్నిటికంటే డేంజర్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో డెంగ్యూ జ్వరాలు. ఓకే, ఈ డెంగ్యూ దోమలు ఎట్లా తయారవుతుంది, ఈ జ్వరం వచ్చిన తర్వాత ఏం చేయాలి, తర్వాత ఈ జ్వరం వస్తే మనకు ఎక్కడ ఎవరిని అప్రోచ్ అవ్వాలి, సో ఈ డెంగ్యూ జ్వరంని మనం ఎట్లా రికవరీ అవ్వాలనేది చెప్తాను. సో ప్లాస్టిక్, మనము టీ తాగేసి ప్లాస్టిక్ కప్స్, గ్లాసులు, బాటిల్స్, తర్వాత కొబ్బరి బొండ తాగేసి అట్లానే వాడేస్తున్నాం. ఓకే, సో ఎక్కడైతే ఫ్రెష్ వాటర్ జస్ట్ 5 ml చాలు ఆ దోమని డెవలప్ అవ్వడానికి. ఓకే, అయితే రీసెంట్లీగా నేను సర్వే చేసినప్పుడు ఫ్రైడే ఎవ్రీ ట్యూస్డే ఫ్రైడే చేస్తున్నాం కాబట్టి, సో మేము ఎక్కడైతే వెళ్తున్నామో అక్కడ కంపల్సరీ మాకు లార్వాలు దొరుకుతున్నాయి. సో ఆ లార్వా కొన్ని ఫొటోస్ తీసుకున్నాం మేము. సో అది ఇక్కడ నుంచి మీకు కనిపించదు కాబట్టి నేను ఎంఈఓ సార్ పంపిస్తాను, అది మీ గ్రూప్లో షేర్ చేస్తారు కావాలి. ఓకేనా? సో అలాగే ఆ లార్వా ఎట్లా ఉంటుంది మీకు ఐడియా రావడానికి పంపిస్తున్నాను, జస్ట్ చూడండి ఆ లార్వా ఎట్లా ఉంటుంది, మనం ఎట్లా ఐడెంటిఫై చేయాలనేది చూస్తే తెలిసిపోతుంది. అయితే ఎక్కడైతే ఫ్రెష్ వాటర్ ఉంటుందో 7 రోజుల కంటే ఎక్కువ వాటర్ నిలకడ అంటే స్టాగ్నేషన్ ఉంటుందో అక్కడ ఆ పురుగు అంటే ఒక తోక పురుగు వెళ్ళి అక్కడ కొన్ని గుడ్లు పెడుతుంది. ఆ గుడ్లు లోపల పోయి ఆ గుడ్డు కొన్ని 7 డేస్ ఉండి అది తోక పురుగులాగా ఉంటుంది. ఆ తోక పురుగు ఏం చేస్తుంది అంటే 7 డేస్ వాటర్లోనే ఉంటుంది. తర్వాత ఆఫ్టర్ 7 డేస్ తర్వాత అది పైకి వచ్చేసి హ్యాంగింగ్ అంటే మన హ్యాంగింగ్ పురుగులాగా ఉంటుంది. అది కొన్ని రోజులకు ఇట్లా ఊగులాడి ఊగులాడి మెల్లగా ఆ గుడ్లుకి వెళ్ళి బయటకు వచ్చేసి ఆ దోమ బయటకు వచ్చేస్తుంది. ఆ దోమనే మనం టైగర్ దోమ అంటాం. ఎందుకు టైగర్ దోమ అంటున్నాం అంటే, ఓకే అమ్మ సెల్ఫీ తర్వాత తీసుకోండి కానీ ఫస్ట్ అయితే వినండి. అయితే ఆ దోమ ఎట్లా ఉంటుంది అంటే white black white black mark ఉంటుంది, జీబ్రా షేప్ ఉంటుంది కదా, సేమ్ ఆ దోమ పైన అట్లా షేప్ ఉంటుంది. అలాంటి దోమ ఎక్కడన్నా కనిపించినా వెంటనే దాన్ని చంపేయడమో, లేకుంటే ఆల్ అవుట్ పెట్టుకోవడమో, లేకుంటే మనం ఏదైనా సూడోమాస్ పెట్టుకోవడమో, లేకుంటే ఫుల్ హ్యాండ్స్ వేసుకోవడం. పిల్లలకి ఫుల్ హ్యాండ్స్ వేపియండి. నైట్ టైంలో ఆ దోమ ఏం చేస్తాయంటే బయట ఉండకుండా డే టైంలో ఒక మన ఇంట్లో ఎక్కడో ఒక చీకటి ప్రాంతంలో అంటే చీకటి ఉన్న ప్రదేశంలో వెళ్ళి దాక్కుంటుంది. ఓకే, తర్వాత నైట్ టైంలో వచ్చి మనం కుట్టడం జరుగుతుంది. అది కూడా దాంట్లో డే టైంలో ఎవరైతే పడుకొని ఉంటారో మనం కూర్చొని ఉన్నప్పుడు దోమ వచ్చి కుడతా చూడు, ఆడదోమ.
ఓకే, ఆ ఆడదోమ వచ్చి మనకు కుడితే మనకు డెంగ్యూ జ్వరం వస్తుంది. ఓకే, సో దాని పేరే మనం మెడికల్ లాంగ్వేజ్లో ఎడిస్ ఎజిప్టి అంటారు. ఎడిస్ ఎజిప్టి. ఈ దోమ ఏం చేస్తుంది అంటే మనం కుట్టడం వల్ల మనకు డెంగ్యూ జ్వరం వస్తుంది. అందుకోసమే డ్రై డే ఫ్రైడే మేము ట్యూస్డే చేస్తున్నాం అంటే ఫ్రైడే చేస్తున్నాం అంటే ఒక 4-5 డేస్లో మొత్తం ఎక్కడన్నా వాటర్ నీళ్ళు ఎక్కడ ఉంటే తీసేస్తాం. ఓకే, సో అట్లా డెవలప్ కాకుండా చూస్తాం. అయినా మేము ఇంత చేస్తున్నా కూడా మనము ఆపలేకపోతున్నాం. ఆల్రెడీ భీమ్గల్లో చాలా కేసెస్ వచ్చినాయి. ఓకే, దాన్ని కూడా మేము సర్వే చేస్తున్నాం. డ్రై డే ఫ్రైడే లాగా మొత్తం ఫాగింగ్ అవన్నీ చేస్తున్నాము. కూడా కావాలంటే ఒక టెమోపాస్ అనే ఒకటి మనకు సొల్యూషన్ ఉంది. ఆ సొల్యూషన్ మేము సార్కి, ఎంపీఓ సార్కి నేను ఇప్పియాల ట్రై చేస్తాను ఇప్పియడానికి. అది ప్రతి స్కూల్లో కొద్దిగా ఇప్పించేస్తే ఒక లీటర్లో ఒక 5 ml ఇట్లా వేసేసి మీ స్కూల్ సరౌండింగ్లో కొద్దిగా స్ప్రే చేసేటట్టు చూసుకోండి. సో అక్కడ మీకు దోమలు రాకుండా ఉంటుంది. ఓకే, డే టైంలో మీ స్కూల్ పిల్లలకి దోమలు కుడితే కంపల్సరీ డే టైంలో ఉంటారు కాబట్టి వాళ్ళకే జ్వరాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. అయితే జ్వరం వచ్చిన తర్వాత ఏం చేయాలి? 1 या 2 డేస్ వెయిట్ చేయండి. మామూలుగా పారాసిటమాల్ ఇవ్వండి. అప్పటికి తగ్గకుంటే లేట్ చేయకుండా డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్లో మనకి ఇప్పుడు టెస్టులు అవైలబుల్ ఉంది. ఇంతకుముందు లాగా గవర్నమెంట్ హాస్పిటల్ లేదు, అర్థమైందా? ఇంతకుముందు హాస్పిటల్ ఓన్లీ ట్యాబ్లెట్ ఇచ్చేటోళ్ళు, కానీ ఇప్పుడు అట్లా కాదు. కంపల్సరీ మన దగ్గర ర్యాపిడ్ టెస్ట్ కిట్లు మస్తు వచ్చినాయి. మొత్తం ఆ భీమ్గల్ మండల్ మొత్తం వచ్చి చేసుకున్న అన్ని కిట్స్ ఉన్నాయి. ఓకే, భయపడాల్సింది ఏం అవసరం లేదు. ఎవరికైనా జ్వరం వస్తే వెంటనే వచ్చి ఆ టెస్టులు చేయించుకోండి. ఒకవేళ ర్యాపిడ్ టెస్ట్లో పాజిటివ్ వస్తే ఎలిజా టెస్ట్కి మేము నిజామాబాద్కి హబ్ టెస్ట్లో పంపిస్తాం. ఒకవేళ నిజామాబాద్లో కూడా ఎలిజా టెస్ట్ పాజిటివ్ ఉంటే ఈ there is no specific treatment for dengue, భయపడాల్సింది ఏం అవసరం లేదు. There is no specific treatment. మనం ఏం చేయాలి అంటే ఇంట్లో ఉన్న నీళ్ళు అనేది ఉంటాయి కదా, దాంట్లో కొద్దిగా ఉప్పు సాల్ట్ వేసుకొని తాగడము, లేకుంటే కొబ్బరి బొండ తాగిపోయడము, లేకుంటే నీళ్ళు ఎక్కువ మోతాదులో తీసుకోవడము జరగడము, ఇట్లా చేస్తే ఆ జ్వరం అనేది అక్కడికే కొట్టుకుపోతుంది. అలాగే అని ఇక ఎక్కువ వస్తుంది, ఇంత డిహైడ్రేషన్ కాకుండా నేను చేసుకున్న జ్వరం తగ్గుతలేదంటే ప్లేట్లెట్స్ చూసుకోండి. ప్లేట్లెట్ కానీ 1,50,000 నుంచి 4,50,000 నార్మల్ రేంజ్ దాన్ని. ఓకే, ప్లేట్లెట్ రేంజ్ 1,50,000 నుండి 4,50,000 ప్లేట్లెట్ కౌంట్ నార్మల్ రేంజ్. 1 లక్ష కంటే తక్కువ ఉంటేనే మనం కొద్దిగా ప్యానిక్ అవ్వాలి.
హాస్పిటల్లో ఉంటే మేము 20,000 కంటే తక్కువ ఉంటేనే ప్యానిక్ అవుతాం. ఎందుకంటే దానికి సెకండరీ సిమ్టమ్స్ అంటారు. ఏమేమి ఉంటాయి సెకండరీ సిమ్టమ్స్ అంటే ర్యాషెస్ రావడం, మనం బాడీ పైన పెటికల్ ర్యాషెస్ అంటారు. అలాంటి పెటికల్ ర్యాషెస్ ఉంటే ఆల్రెడీ హిమోలైటిక్ అవుతున్నట్టు. ఓకే, ఒకటి. రెండోది మూత్రంలో ఎర్రగా రావడం, అంటే బ్లడ్ రావడం, దాన్ని హిమచ్యూరియా కలర్ రావడం. సో ఎవరికైతే మోషన్ నల్లగా వస్తుంది, ఈ జ్వరంలో నల్లగా వస్తుంది అంటే వెంటనే వాళ్ళ పేరెంట్స్కి చెప్పేటట్టు చూసుకొని వాళ్ళు ఏమో కొద్దిగా పేషెంట్ని తీసుకోపోయి ఎక్కడైనా దగ్గరలో ఉన్న హాస్పిటల్ లేకుంటే ప్రైవేట్ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఇనిషియల్ ఫస్ట్ మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ఆ తర్వాత నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ఏం చేయాలో చూసుకోవచ్చు కదా. ఇనిషియల్ మనకు టెస్ట్లు అయితే కావాలి కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్ట్ అవైలబుల్ ఉంది కాబట్టి అక్కడ వచ్చి చేయించండి. ఏమైనా పాజిటివ్ ఉంటే నాకు చూపించండి, మేము అవైలబుల్ ఉంటాము. సో అక్కడికి అక్కడే ట్రీట్మెంట్ చేసేటట్టు చూద్దాం. మొన్న.